ఫ్రెండ్స్, దీన్ని క్యాన్ క్యాన్ పట్టి అంటారు. ఇది 1 ఇంచ్, 1.25, 1.5, 2, 2.5, 3 ఇలా వెడల్పు అనేది మనకి ఏ సైజ్ కావాలంటే ఆ వెడల్పులో అవైలబుల్లో ఉంటుంది. ఇలా ఫ్రాక్స్ని డిజైన్ చేసేటప్పుడు ఈ క్యాన్ క్యాన్ పట్టీని యూజ్ చేస్తారు. ఇలా చిన్నపిల్లల ఫ్రాక్స్కి, లెహంగాస్కి ఈ క్యాన్ క్యాన్ పట్టీని యూజ్ చేసి డ్రెస్సెస్ని డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది. ఎలా డిజైన్ చేయాలో కూడా చూపిస్తాను. మామూలుగా మనం అంబ్రిల్లా డ్రెస్కి ఇలా క్రింది వైపున కర్వ్ షేప్లో మార్క్ చేసుకుంటాం కదా, ఈ క్యాన్ క్యాన్ పట్టీని ప్లేస్ చేసి ఇలా ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పట్టీ లోపలికి క్లోజ్ అయ్యేలా మళ్ళీ టర్న్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ క్యాన్ క్యాన్ పట్టీని మీరు ప్లేస్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఖర్చు అనేది ఎక్కువ తీసుకోవాలి. మీరు 1 ఇంచు పట్టీ తీసుకున్నారనుకోండి, 2.5 ఇంచెస్ వరకు ఖర్చు అనేది తీసుకోవాలి ఫోల్డ్ చేయడం కోసం. పట్టీని ప్లేస్ చేసి స్టిచ్ వేయడం వలన డ్రెస్ అనేది పైకి ఎత్తినట్టుగా, పైకి లేచినట్టుగా బుషీగా ఉంటుంది. క్యాన్ క్యాన్ పట్టీని ఇలా లెహంగాస్కి, ఫ్రాక్స్కే కాదు, ఈ ప్యానల్ ఫ్రాక్స్ కూడా ప్లేస్ చేసి ఈ క్రింది వైపున చూసారా ఇలా ఫోల్డింగ్స్ వచ్చాయి కదా, ఫోల్డింగ్స్లో 2, 2.5, 3 ఇంచెస్ వెడల్పు ఉండేలా క్యాన్ క్యాన్ పట్టీని ప్లేస్ చేసి స్టిచ్ వేస్తే ఈ ఫోల్డింగ్స్ అనేది నీట్గా వస్తాయన్నమాట. ఇవన్నీ డిజైనర్స్ బొటిక్స్లో యూస్ చేస్తారు. నేను అంబ్రిల్లా ఫ్రాక్ కోసం తీసుకున్నాను. మీకు లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి, ఫేస్బుక్లో కమెంట్స్లో.